బండి సంజయ్ గారు, కిషన్ రెడ్డి గారు ఈ పగటి కళ్ళు కనడం, తెలంగాణలో బీజేపీ అనేటువంటి పార్టీ అధికారులకు రావడం కల్ జరగదు గాక జరగ. మీకు ఒక్క ఛాన్స్ ఇచ్చే అవకాశమే. కారణం, మీరు ఎప్పుడు తెలంగాణ కోసం పాటుపడలేదు, తెలంగాణ కోసం తప్పించలేదు, తెలంగాణకు రావాల్సిన ప్రాజెక్టుల గురించి మాట, దానికోసం ప్రయత్నం, విభజన హామీల గురించి, రావాల్సిన నిధుల గురించి మాట్లాడలే, రావాల్సిన ప్రాజెక్టుల గురించి మాట్లాడలే. ప్రొద్దున లేస్తే మతము, కులము, పదకొండేళ్లు కాలయాపన జరిగింది మతం పేరిట. ఇంకా ప్రజలు మిమ్మల్ని ఆదరిస్తారనుకుంటే అది పొరపాటే అవుతుంది. ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఎన్నికలకు ముందు ఇచ్చిన ఎంత కష్టమైనా కేసీఆర్ అనేటువంటి మాజీ ముఖ్యమంత్రి ఈ రాష్ట్రాన్ని దివాలా ఈ రాష్ట్రాన్ని ఆర్థిక ఎక్కడ లేకుండా దీనస్థితిలో పెట్టిపోయి కష్ట నష్టాల గోర్చి కూడా మేము ఇచ్చిన వాగ్దానాలు ఒకటొకటిగా ఇస్తాం. మేము ఇచ్చిన మాట ఎక్కడ కూడా జారవిడచకుండా ముందుకు పో. కేంద్రం సాయం ఇచ్చినా ఇయ్యకపోయినా, సవతిపల్లి ప్రేమ ప్రకటించినా, మీరు చూసినా చూడకపోయినా మాది మేము సర్దుకుంటూ ముందుకు పోతున్నాం.